అవును.
ఆనాడు భగవంతుడికి నాయన ఏడుకొండల వారికి మరి మరి ఒక్కరు చేరు కాదు, మరి ఒక్కరు చేరు పారాని పూసి పెరమ్మ కొడుకు కొడుకంట పారాని పూసేస్తాడు పెళ్లి కొడుక.
ఆ ఆహా
అలాగే ఏడుకొండల వారిని పెళ్లి కొడుకుని చేస్తున్నారట. ఆ గోయలి మీ దగ్గర ఆ లక్షంతలు తీసుకునమ్మా, ఏడుకొండల వారు పొట్టు మీద వేసి దండం పెట్టుకోండి. చాలమ్మా చాలే, ఏమేకండి అక్కడ ఏడుకొండల వారి మీద వేయండి. ఏడుకొండల మీద ఏడుకొండల వారు పొట్టు మీద వేసి అప్పుడు రండి, ఇలా రండి. ఏంటమ్మా
వెంకటబాబు మీద దుర్గమ్మ మీద గట్ట వేయకండి.
లేకపోతే ఇలా తెచ్చామనండి, ఇలాగ ఎదురు ఇటు పక్క ఎదురుకుంటాను దా అక్కడ వేసి వచ్చి ఇక్కడ అబ్బాయి మీద వేయాలి. అక్కడ వేసేసి అక్కడ ఉండిపోతున్నారు రండి. ఏసీ ఏమనుకున్నారో మనసులో మాట చెప్పాలి.
చెప్పాల చెప్పకపోతే మేము అసలు ఊరుకోము ఇప్పుడు
ఏసీ వెళ్ళిపోతే కుదరదు. వెంకన్న బాబుని ఏమేమి దీవించారో ఎలాగ దీవించారో తెలియాలి మా వాళ్ళందరికీ అత్తిల్లోని.
అని చెప్పాలమ్మా.
మరి చెప్పాలి
మనుషులు ఏది కోరుకుంటే అదే.
జనన్న.
పాపం కాళ్ళు జోళ్ళు వేసుకోకూడదు, ఇంకా ముగ్గులు గట్ట పెట్టేసి నుంచోండి అమ్మ, నుంచి నచ్చంతలే అచ్చంతలే.
వేసారమ్మా, ఎక్కడికి వెళ్ళిపోతారు? అలా నుంచి ఉన్నారు కానీ ఏదో అర్జెంటుగా అక్కడికి పనులకు వెళ్ళిపోయినట్టు. ఒరే పెద్దగా ఆరాళ్ళు అందరు పేరెంట్లు వేసారు, నువ్వు కూడా వేసేయే.
ఓయ్ ఏ సారు ఏ నేను వెయ్యాలంటావా?
మరి నువ్వు పోదు పేరెంట్ కదా,
ఆ ఫోన్లో వేస్తాను, మరి ఏం చేస్తాం?
వేసేయి.
నన్ను ఈ కంపెనీ వారు అందరూ నన్ను పేరంట పెట్టారే,
వేసి ఏమనుకుంటున్నా మనసులో మాట చెప్పే. మరి ఆలమట్టికి వేసేయి.
వేసేస్తాను అయితే అలాగుండమ్మా.
పాపం ఒంగోలు పోతుంది ఆవిడ. రే బండి ఒలే ఒలి పనికి వాళ్ళ అసలు గిరగిరా తిప్పి ఎత్తనం పెట్టిన ఇంతమంది వేసారు, ఒకరు కూడా తిప్పకుండా మామూలుగా వేసేసారు.
అలే వాళ్ళకంటే తెల్ల తెలక వేసేసారు అంటే ఇలా తిప్పలేదనుకో, తిప్పు రాకపోతేనో అందుకని వేసాను
ఏ ఇప్పుడు రంగు వచ్చేద్దా పెద్ద సీనియర్ ఏవిడి. అయ్య బాబోయ్, వేసేసావు కదా మనసులో ఉంచుకోక బయటకు కక్కేయి నా సైతు కన్నా.
నేను వేసానే.
ఒరే ఇంకెదరికి ఇంకెదరికి ఎలాగా ఇంకానే
ఆ మనుషులు కక్కేమంటావా?
ఆ కక్కేయి బాబా.
ఇలా అమ్మ ఎక్కడే ఉందా?
ఇలా ఉంది ఉందంట.
మీరేనా?
ఆ
అయితే నేను వెంకన్న బాబుకి ఆ తమ్మండకి ఆడోళ్ళు ఒక అబ్బాయినే.
ఏడుకొండల వారికి తమ్మండుగారు ఆడోళ్ళు. ఒరే మాట, తమ్మండుగారు ఆడోళ్ళు అంటున్నా, ఆ లాస్ట్ వాడు ఎందుకురా?
అవును, ఆడే మనకు వంశధారకుడు,
ఇంకే వాళ్ళు పెళ్లి చేసినప్పటికే అయిపోతుంది పని, ఇంకెందుకు రాడు
అక్కలద్దు వంశధారకుడు.
వంశోద్ధారి. ఆ ఆ
ఒలే మరి నేను వేసాను, మరి ఆడవారు అందరు నిన్ను పేరంట పెట్టారు, మరి నువ్వు వెయ్యా?
ఆ నేను వెయ్యాలంటారా?
వెయ్యాలి. వేసైతే అయ్యో తప్పుడు.
ఆ మాట కాదంటే బాగోదు మరి. ఒరే నువ్వు తిట్టువు కదా,
ఓయ్ ఆ తిప్పుడు రాకు వస్తుంది, తిప్పేయి.
ఒరే నువ్వేమనుకున్నావో తెలియదు కానీ నేను మాత్రము మనసులో మాట చెప్పేస్తున్నాను.
అవును. ఆ ఆ ఓయ్ ఏమనుకున్నా?
ఒలే నేనేమనుకున్నానంటే ఈ లోకానికి దేవుడైనా ఏడు కొండల వారికి సంతానం అనేది కలగకూడదని చేశానే.
ఓహో ఆ అమ్మ ఊరు పోని మొండ, ఎందాక నుంచి ఇదే నీ ప్లాను? ఏంటి వెంకట బాబు పిల్లలు లేకుండా పోవాలా?
వెంకన్న బాబు సంతానం ఉన్నారా? ఉన్నారా?
ఈవిడ చెప్పేసింది.
మరి పాదాల కాడ వేయగలమని అంటున్నావు, సంతానం ఉంది వెంకన్న బాబుకి? చెప్తాను అమ్మా. అంటే లోకములో దేవుళ్ళకందరికి సంతానం ఉంది, ఏడు కొండల వరకు ఒక్కరికి సంతానము లేదు.
ఓహో అవును.
సంతానం ఎందుకు లేదండి అని అనుకోవచ్చమ్మా.
ఆహా
అంటే దేవుడికి ఆలోచన కలిగిందంట, నిజంగా నాకు సంతానం కలుగుతుంది, నేను నరుల్ని మర్చిపోతాను అని భగవంతుడండి సంతానం అది కలగకుండా అలాగ ఉండిపోయాటండి.
అవును. అవును. ఆహా ఆ ఓహో
ఈ కలియుగములో అందరూ కూడా మనము ఆయనకి బిడ్డలమే మాట మాటండి.
ఆ వెంకట బాబు ఎట్లమండి.
అంతే దేవుళ్ళకి అందరికీ సంతానం ఉంది తప్ప మన ఏడుకొండల స్వామి వారికి ఒక్కరికి సంతానము కలగకుండా భగవంతుడు అలాగే ఉండిపోయేటండి.
ఆ
ఆనాడు ఎక్కడ బాబుకు నాయన అలా పెళ్లి పోడేస్తున్నారు గోయల్లా
ఆ గోవింది చూడండి రోకలు తీయాలి పసుపు
పశుకములు ఎక్కడెట్టారండి? ఆనాడు భగవంతుడికి నాయన అయ్యో అయ్యో దేవాలాగానించి దేవాగాలగులు పశుకములేరే బాబు, పశుకములు వేయండి కొద్ది కొద్దిగా అందరాన్ని చేయండి.
ఆ ఆ
వేసి అప్పుడు ఒక జ జోడ జోడ వేయండి. దండమ్మా వేయండి అందరూ. మన కమిటీ వాళ్ళు మనకు సంబంధం లేరల్లా, మీకు సంబంధం లేదా? దండి
ఒంగునెయ్యాలమ్మా.
తమ్మా. అరే తల్లి అలాగొచ్చారు ఇక్కడ, అరే ఇలాగొచ్చి
పోటు పోటు వేసారమ్మా.
సంబరం చూసారండి. చీర ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏం జరుగుతుందండి? దుర్గమ్మ వచ్చేసిందండి. మరి మెట్లు పెట్టేవాడు మా దాంట్లో అమ్మా అయిపోయిందా?
వేస్తున్నారు వేస్తున్నారు.
వేసారా? వేస్తున్నారా? చుట్టపులు మూసేసారేటి?
రోలుకి చలి చేస్తుంది.
ఆహా,
అమ్మ మీరు పోటుకు వచ్చారా పాటకు వచ్చారా? ఎందుకన్నా
ఏం మరి ఏం తెలియదు తెలియదు అసలు.
పోటుకు వచ్చారా పాటకు వచ్చారు మీరు?
ఆగమ్మా ఆగు, పెళ్ళి కొడుకు తల్లి ఆగు.
చేసేకమ్మా
ఓ వచ్చామంటే ముందుకు వచ్చేస్తున్నావు అంతే. కుర్రోడికి పెళ్ళి అయిపోతుంది, నేను సరదాగా ఉంది. రేపు నుంచి బోలు బాధ నీకు.
అరే పెళ్ళి అయిపోతే రేపు పొద్దున ముట్టుకాయలు ఉంటాయి.
ఒలే ఒలే మార్కండేలమ్మా, ఇప్పుడు మాట్లాడుతుంటే మన కమిటీ ఆడవాళ్ళందరూ పైగా పొలుగోమని వచ్చేస్తున్నారు.
అమ్మా అవును
ఇందాక మచ్చిందరికి వచ్చేసారు, ఇందాకేమో ఉయ్యాలకు వచ్చేసారు.
అవును, ఇప్పుడు పాట ఆడలేదు,
అప్పుడు పాట ఆడలేదు, ఇప్పుడు పాట ఆడతారు పోటేస్తారు అడుగు.
అది అడుగుతున్నాను ఇప్పుడు.
పోటేస్తారా పాట ఆడతారా?
పాట ఆడతారమ్మా పోటేస్తారా? పోటేస్తారంట అండి.
పోటుకు వచ్చారు, పాటకు రాలేదా?
రాలేదండి.
అయ్యేసండి అయితే. ఆ గోయమ్మ అరే సొట్టాలు వచ్చారు చూడతాగారు, ఎంతమంది వచ్చారు అడగతాగారు అడగతాగారు.
పట్టాల వచ్చారు చూడసాగారు.
వేయాలి అప్పుడు మారిపోతున్నారేంటి?
ఎంత మంది వచ్చారు, ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారు,
ఎంత మంది వచ్చారా ఎవరో పోటు తీయస పోటు తీయస పోటు.
ఎంత మంది వచ్చారు, ఎవరు వచ్చారు.
ఆందోళ ఆడోడు అరసలకే తీయే, అందులో మా ఊరు బోరెలకే తీయే బోరెలకే తీయ.
అందులో వచ్చాడు అరుసుల కోటియో.
అబ్బా ఎంత అందంగా చేస్తున్నారు. ఆహా ఓహో, అత్తలేని గోడల ఉత్తమరాల ఓయమ్మ, కోడల కోడల కొడుకు పిల్లమమ్మ. ఆహా ఓహో, అయ్యయ్యో, అత్తలేని గోడల ఉత్తమరాల ఓయమ్మ, కోడల కోడల కొడుకు పిల్లమమ్మ. ఆహా ఓహో. ఒలే మన పొన్ను కూడా నీరసంగా ఉన్నారు, అంతకంటే నీరసంగా మన ఆడోళ్ళు ఉన్నారు.
ఓయ్ అవును,
ఒలే పోటు పాట మార్చేద్దాం, అప్పుడు హుషారుగుండా పాట వేస్తాను, అప్పుడు నువ్వు హుషారుగా వచ్చి పోటేస్తారు మన కమిటీ ఆడోళ్ళు.
మార్చి హుషారుగుండా పాటేసి అప్పుడు వేస్తారు.
మార్చేస్తాను అయితే. ఏ
కూతురు.
దంచవే మేనత్త కూతురా, దంచవే నా గొండులదరా. దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు. దంచవే మేనత్త కూతురా, దంచవే నా గొండులదరా.
సహోదరా.
కుడమసయ్యా కుడమకోటు ఏసయ్యా ఎత్తుతేనే ఏసయ్యా పెంచుతేనే.
పోటీ మీద పోటీ వేసి పోటీ మీద పోటీయాలా.
అయ్య బాబు, నువ్వు నాశనం అయిపోయాక జాగయ్యా బాబా జాగయ్యా.
పళ్ళు తెచ్చారా? పళ్ళు పళ్ళు ఒలే ఓ అందరూ
ఓయ్ వీళ్ళందరూ గురుకులు బియ్యం తినేసి గుండె నీరసం తెచ్చుకున్నారా బాబా, జాగ్రత్త అయ్యి.
నిజమేనే బాబా.
అప్పుడైతే అబ్బా ఇప్పుడు బియ్యం తిని బాగా తెచ్చివారే, ఇప్పుడు గురుకులు బియ్యం తినేసి గుండె నీరసం తెచ్చుకుంటున్నారు అందరూ.
అక్కడికి వెళ్ళిపో. పూట వేయలేదా?
మరి ఎంతమంది వేసారు పశువు నలగలేదు.
చాలు చాలు,
చాలమ్మా, అవన్నీ పశువు తీసుకుని కంటాలు కట్టుకోండి పనులు చేసి.
నీళ్ళేసే అని గొడ్లో పోవడానికి పెళ్లి కొడుకు అలా చేస్తారా?
మరి
ఒలే రోకలు పక్కన పెట్టేసారా?
ఆ బిందె కట్టండి, బింది
మీ అత్తలు అలా చేస్తారా?
కొన్ని నీళ్ళ బిందె అక్కడ పెట్టండి.
నీళ్ళు బిందె ఒకటి ఎట్లా పాలు లేవు కదా.
అది ఎందుకు పొడతారు ఎందుకు పొడరు మీరు తెచ్చుకోండి మరి పొడతారు.
పాపం ఆవిడకి తెలుసు, మా పెద్ద ఆవిడకి. బొడ్లో కొడతారు పెద్దమ్మా, కొడతారా?
కొడతారా చెప్పు.
అప్పుడు అయ్యా ఆవుపాలు ఇంకా పాలు లేదు కదా, అయ్యా
బొడ్లో రెంటేనమ్మా సంతానం కలగలని ఇడిపోకుండా కలగాల ఉండాలని బొడ్లో కొడుతున్నాడు.
రాకలు కలపండి ఇలాగ.
ఇడిపోకూడదు, రెండు కలిపి ఉండాలి అలాగా. అలాగే నాయన ఏడుకొండల వారికి నాయన పిల్లకొడుకు చేస్తున్నారట.
ఆహా. ఆ. ఎలా?
నగాల కానించి నగానుగులు, దేగాల కానించి దేవాగానుగులు.
హరి
అక్కడ మూడు సార్లు రాకలు ఇడిపోతే వాళ్ళిద్దరు ఏదో తూర్పు కాకులు పరమట కాకులు పోతారు వాళ్ళు. ఆ మూడు సార్లు సార్లు బాబు అదే లోకం పొడి చేస్తున్నారు. లెక్కేసుకున్నారా? ఎక్కడ వాళ్ళు చూశారు?
ఆహా.
ఏడుకొండల వారు ఆలోచించారు, ఏమిటి నా కళ్యాణం చేస్తున్నారా?
అవును.
ఈ కళ్యాణం నిజంగా చేసుకుంటానే ఇక్కడ ఉండకూడదు, ఈ పెళ్లి చేసుకోకూడదు.
ఆ. అవును. ఆ. అవును.
ఉంటేనేమో అలాగ ఉండిపోతున్నారు, లేకపోతే పక్కన తీసేయండి, పక్కన పెట్టండి.
మరి పక్కనే ఆహా.
ఎక్కడ వాళ్ళు చూశారు? ఈ పెళ్లి చేసుకోకూడదు, నేను ఇక్కడ ఉండకూడదు.
ఇక్కడ ఉండకూడదు. అవును.
అలాగని వెంకన్న బాబు నాయన ఏం చేస్తున్నారా?
ఆహా. ఏం చేస్తా?
ఎవయ్యా ఇక్కడ అమ్మతో చెప్పలేదు, నాన్నతో చెప్పలేదురా.
ఆహా. ఆహా. ఓయ్.
అమ్మ నాన్న ఉన్నారు ఇక్కడ? ఉందా మీ అమ్మ? ఎక్కడుందా? నాన్న పడుకున్నాడా? పోలే, మీ అమ్మ ఎక్కడ ఉందంట. ఈ భగవంతుడు ఏడుకొల్లవారు ఇక్కడ అమ్మతో చెప్పలేదురా, నాన్నతో చెప్పలేదురా.
ఆ. అవునా?
ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు పాపం నాయన?
అయ్యో బాబు.
అరే చిలకలాట స్వామి కళ్యాణం చేసుకోమని చెబితే అమ్మకి వీళ్ళ బతిమాలు మంగాదేవులు చేసేస్తారు.
ఆ.
ఇక్కడ ఉండకూడదు అలాగని అయ్యో దొంగలాంట స్వామి పారిపోతున్నారా, చిలకలాంట స్వామి చెదిరిపోతున్నాడు.
ఆ. ఆ.
అయ్యయ్యో ఎలాగా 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 ఎక్కడిగా వెళ్ళారా? మీరు ద్వారకా తిరుమల ఎత్తుతానున్నాడా? రమణ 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 బాబు ఎక్కడికి వచ్చావు? రమణ శీల ఏడుకొండలో ఉండకూడదు.
అవును.
అలాగిన భగవంతుడమ్మా ఈ ద్వారకా తిరుమల వచ్చి ద్వారకా తిరుమలలో వెంకటబాబు అలా దేవుడైపోయాడు గోయండా.
ఆ. ఆ. ఆ.
మీరు అనుకోవచ్చమ్మా, ఏమిటి ఏడుకొండలు వదిలేస్తాం ఏమిటి, ద్వారకా తిరుమల వచ్చి వెంకన్నబాబు ద్వారకా తిరుమలలో దేవుడైపోతాం ఏంటి అనుకోవచ్చు.
అవునండి. ఆ అవును.
భగవంతుడికి ఆలోచన కలిగిందంట, ఏమిటి నా తిరుమల తిరుపతి రావడానికి డబ్బున్న వారు ఉంటున్నారు, లేని వారు ఉంటున్నారు, భాగ్యవంతులు ఉంటున్నారు, గొప్పవారు ఉంటున్నారు, ఏమీ తినడానికి తిండి లేని వారు ఉంటున్నారు.
ఆ ఆ ఆ అవును అవును ఆ ఆ అవును
వాళ్ళు నా దగ్గరికి రావాలని ఉంది, వాళ్ళు నా దగ్గరికి రాలేకపోతున్నారు, నేనే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
ఆ ఆ ఆ ఆ
అలాగనమ్మా, ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతికి సమానం.
ఆ
చిన్న తిరుపతి అంటే ఎలా ఉంటుందో తెలుసమ్మా?
ఆ
ఇప్పుడు కూడా తెల్ల జిల్లెడు అని ఉంటుంది ద్వారకా తిరుమలలో. చూడండి, ఎక్కడైనా సరే, ఏ పక్కకి వెళ్ళినా సరే ద్వారకా తిరుమలలో తెల్ల జిల్లెడు అని ఉంటుంది.
ఆ అవును
అప్పుడంటే ఇంకా బాగా కొండతో తెల్ల జిల్లెడు వనం ఉండేదండి.
ఆ ఆ ఆ ఆ
తెల్ల జిల్లెడు వలకి వెళ్ళి పామును పాము కాంచుకుని పడగన గొడి కాంచుకుని ద్వారకా తిరుమలలో దేవుడైపోయాడు గోయంలా. ఏడు కొండలో వెంకన్నబాబు ఎక్కడ ఉంటాడు అబ్బాయి?
ఆ
ఏడు సింహద్వారాల తర్వాత ఉంటాడండి.
అవును.
వెంకన్నబాబు ఎక్కడ ఉంటాడు రా?
ఏడు సంవత్సరాల తర్వాత ఉంటాడు.
ద్వారకా తిరుమలలో అయితేనమ్మా ముందుగా ఎల్లగానే మంగాదేవి కనిపిస్తుంది, తర్వాత భీమేనాంచార అండాలమ్మ కనిపిస్తుంది, తర్వాత ఏడుకొండల స్వామి కనిపిస్తాడమ్మా.
ఆ ఆ అవును. ఆ ఆ ఆ
అదే తిరుపతిలో అయితే వెంకన్నబాబు ఒకడే కనిపిస్తాడు.
అవును.
వెళ్ళిన వారు ఎవరన్నా చూడండి, ద్వారకా తిరుమల ఎల్లగానే ముందు మంగాదేవి కనిపిస్తుంది, తర్వాత భీమేనాంచార అండాలమ్మ కనిపిస్తుంది.
ఆ ఆ అవును. ఆ
డైరెక్టర్ చూస్తే అండాలమ్మ కనిపిస్తుందండి.
ఆ
చిన్న ఏలేక చిన్న బెజ్జం ఉంటుంది ఇలాగా, అందులో చూస్తే భీమినాంచారమ్మ కనపడుతుంది.
ఆ అవును.
ఎవరైనా వెళ్ళారండి తిరుపతి? చిన్న తిరుపతి చూసారా భూమినాంచారిని? ఎలా ఎలా కనపడుతున్నారు? ఎలా ఎలా చూసి ఎలా కనపడింది ఆవిడ? చిన్న ఓలు ఉంటుంది మాట, అందులో చూస్తే కరెక్ట్గా కనపడుతుంది తప్ప లేకపోతే కనపడదు మాట అండి.
ఆ అవునండి.
భీమినాంచార తురక అమ్మాయి ముసుగేసి ఉంటుంది మాట ఆవిడ.
ఆ
అమ్మ ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు చూడండి, కరెక్ట్గా కనపడాలి. ఇలాగ డైరెక్టర్ వెళ్ళిపోతాం మంగాదేవి కనపడి కనపడిపోదు, చిన్న ఓలు ఉంటుంది బెజ్జు, అందులో చూస్తే భీమినాంచార అండాలమ్మ కనిపిస్తుంది.
ఆ
లేకపోతే వెంకట బాబు తర్వాత ఏడుకొండల స్వామి కనిపిస్తాడు. అదే తిరుమల తిరుపతిలో అయితే ఏడుకొండల స్వామి వారు అక్కడే కనిపిస్తాడు.
అవును. ఆ అవును.
ఏడుకొండల వెంకటబాబు కనపడతాడు గారు పేరమ్మదేవి రమణ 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 అంటుందంట. రమణ రమణ అన్నాడ బ్రహ్మదేవుడు గారు సరస్వతీవమ్మ సరస్వతి దేవమ్మ ఓయమ్మ. ఆ పసుపు తీసేయండి అమ్మ, పసుపు తీసి అందరికీ కొద్దిగా కలిపేసి అందరికీ ఉండే కంటానికి రాసుకోండి అమ్మ అందరూ కూడా. ఏమయ్యా బ్రహ్మదేవుడు కొడుకు నారదముని వారు ఆలకించారు, పేరమ్మని వద్దకు వచ్చారు.
అవును. ఆ
అత్తయ్యా అసలు ఏమి జరిగిందత్త, ఏమైందత్త? రమణ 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 పోతారు.
అత్త, అత్త, పేరమ్మత ఏమి జరిగి
రమణ రమణ
నువ్వు రమణారమణ తెలుపుతున్న కారణం ఏంటన్నారు? బాబు నారదా, ఏం చెప్పమంటావా నాయన? నా చిన్నారి కొడుకు శ్రీ వెంకటరమణ పొద్దుననగా పిల్లతో వెళ్ళిపోయాడు అబ్బాయి. ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏమైపోయాడో కంటికే కనపడతలేదు. అలాగన్నప్పటికీ అత్తయ్యా, నీ చిన్నారి కొడుకు శ్రీ వెంకటరమణ కనపడాలంటే నీ వల్ల నా వల్ల కాదు.
నా వల్ల కాదు.
బెజవాడ కొండ పైన బెజవాడ దుర్గాదేవి అమ్మవారుంది.
అవును.
బెజవాడ దుర్గాదేవి నీ కూతుని కాకే ఎక్కడున్నా సరే అక్క మాట కాదనుకున్నా నీ తమ్ముడు వస్తా నీ కొడుకు వస్తాడన్నారు. ఆ మాట పట్టుకుని కోనేరులోకి వెళ్ళి పెహరమదేవి కాళ్ళు చేతులు శుభ్రంగా వెళ్ళుకుని ఒక కొబ్బరిగా తీసి ఈ సంజములుగా ఫోటో పెట్టి వండిన ప్రసాదం అంతా అక్కడ పోసి పెద్దవాళ్ళు దుర్గాదేవి అమ్మవారిని ఊరు ఊరున అలా తబలంగా పిలుస్తున్నారు. గోయండి ఏడుకొండల వెంకటరమణ. చూడండి తల్లి, అమలగన్నమ్మ పెద్దమ్మ బెజవాడ దుర్గా తల్లమ్మ వారు మన ముందుకు వస్తుంది కాబట్టి ఈ ఆల రోజున మన గణపతి నవరాత్రుల సందర్భంగా మన కమిటీ కురవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కలిపి అమ్మవారిని తీసుకొస్తున్నారు మన గణపతి దేవి గుడి వద్దకి.
అవునమ్మా.
ప్రతి గ్రామస్తులందరూ వచ్చి అమ్మను చూసి అమ్మను దర్శించి అమ్మవారి పాదాలు కడిగి పొట్టి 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 పిలుచుకుంటారని కోరుతున్నామ తల్లి.
అవునమ్మా.
అమలగన్నమ్మ పెద్దమ్మ బెజవాడ కనక దుర్గాదేవి అమ్మవారు మన ముందుకు వస్తుంది. మన కమిటీ వారు కురవాళ్ళు మన పెద్దవారందరూ కూడా మన దుర్గా మన గణపతి గుడి వద్దకు వస్తారని కోరుతున్నాము తల్లి. చూడండమ్మ, పడుకున్న వాళ్ళందరూ ఉంటే లేపండి అమ్మ. మన వాళ్ళందరూ ఎవరైనా ఉంటే లేపండి. అమ్మవారు వస్తుంది, మన వాళ్ళు ఎవరైనా లేపండి. పిల్లలు ఉంటే సంఖ్య.